హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel Bobby Nagamalli. So ఈ వీడియో ఏంటంటే ఊటీలో టీ ఎస్టేట్స్ ఎక్కువగా ఉంటాయి కదండి. సో టీ ఆక్ అనేది అక్కడ చాలా ఫేమస్ అనమాట. tea powder ని ఎలా తయారు చేస్తారో ఆ ఫ్యాక్టరీస్కే వెళ్ళి మనం తెలుసుకోవచ్చు. వాళ్ళు మనకు లైవ్లో డెమో కూడా చూపిస్తున్నారు అనమాట. సో ఇక్కడైతే అన్న టీ ఫ్యాక్టరీకి అయితే వచ్చేసారనమాట. సో ఇప్పుడు మనం చూసేద్దాం, వచ్చేసేయండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదండి, ఇదంతా కూడా డైలీ కలెక్ట్ చేసినటువంటి ఆకునంతా కూడా ఇక్కడ ఒక కట్టర్లో వేసి ఇలా కట్ చేస్తారనమాట. సో ఇలా కట్ చేసిన ఆకు మొత్తం కూడా మళ్ళీ చిన్న చిన్న పీసెస్గా వచ్చిన తర్వాత దాన్ని ఒక డ్రయర్లోకి పంపిస్తారు. సో అక్కడ డ్రై చేసిన తర్వాత పౌడర్ అనేది మనకు రెడీ అవుతుంది. కంప్లీట్గా ఇదంతా కూడా మిషనరీలే చేస్తుందనమాట. సో ఇక్కడ చూస్తున్నారు కదండి, ఆ కటింగ్ కానివ్వండి, తర్వాత ఇలా రోలర్లోకి పంపించిన తర్వాత గ్రేడింగ్స్ అనేటివి కూడా ఈ టీ ఆకు అనేది చేస్తారు. కాస్త పెద్ద సైజులో ఉన్న టీ పొడి, అదేవిధంగా కాస్త చిన్నది మరీ మెత్తగా పౌడర్ ఉన్న tea పొడి కూడా ఉంటాయి కదండి, అవన్నీ కూడా గ్రేడింగ్స్ అనేటివి జరుగుతాయి అన్నమాట. సో ఇప్పుడు మనకి ఇక్కడ చూసినట్లయితే గ్రీన్ కలర్లో కనబడుతుంది కదండి, ఇదంతా కూడా రోలర్ ద్వారా ఒక ట్యాంక్లోకి వెళ్తుందన్నమాట. సో అదేంటంటే డ్రయర్ ట్యాంకు. సో అక్కడికి వెళ్ళిన తర్వాత అది డ్రై అయ్యి మళ్ళీ కలర్ చేంజ్ అవుతుంది. మనకు మామూలుగా బ్లాక్ కలర్లో ఉంటుంది కదండి. సో ఆ టీ ఆకు అయితే మనకు రెడీ అయ్యి బయట వస్తుంది అనమాట. సో ఇదే ఆ ట్యాంకరు. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదండి, ఇక్కడ మళ్ళీ దాన్ని కొంచెం కూలింగ్ ప్రాసెస్లో దాన్ని డ్రై చేస్తారనమాట. సో అలా డ్రై అయిన టీ ఆకు మొత్తాన్ని కూడా వాళ్ళు మళ్ళీ ఒక ట్యాంక్కి పంపించి స్టోరేజ్ అనేది చేస్తారు. సో ఇక్కడున్న బ్యాగ్స్ మొత్తం కూడా కంప్లీట్గా tea పౌడరే అనమాట. సో ఆ tea పౌడర్ని మిగతా కంపెనీస్ వాళ్ళు వాళ్ళ వాళ్ళ బ్రాండెడ్కి సంబంధించిన వాళ్ళు తీసుకెళ్ళి వాళ్ళ బ్రాండ్ నేమ్ పెట్టి అమ్ముకుంటారు. ఇందులో మనం మామూలుగానే టీ పొడిలో కొన్ని ఫ్లేవర్స్ ఉంటాయి కదండి, ఎలాచీ కానివ్వండి, మసాలా కానివ్వండి, గ్రీన్ టీ, బ్లాక్ టీ ఇలా ఉంటాయి కదండి, అవన్నీ కూడా వాళ్ళు ఇక్కడే ప్రిపేర్ చేసి ఇస్తారనమాట. లోకల్గా కావాలన్నా కూడా మనకు అక్కడే ఫ్యాక్టరీ దగ్గరే వాళ్ళు కొన్ని షాప్స్ పెట్టి అమ్ముతారు. మనం అక్కడే చూసిన తర్వాత మనకు నచ్చిన ఫ్లేవర్స్ కూడా తీసుకోవచ్చు, చాలా బాగుంటాయండి. సో లోకల్గా కొన్ని ప్యాకింగ్స్ అనేటివి ఇలా చేసుకుంటారు. మిగతా పెద్ద బ్యాగ్స్ అన్నీ కూడా చెప్పాను కదండి, బ్రాండెడ్ ఉన్న వాళ్ళు అలా పెద్ద పెద్ద షాప్స్ వాళ్ళు కూడా అలాగే తీసుకెళ్తారనమాట. సో టీ అనేది ఫ్రెష్గా మనకు దొరుకుతుంది టీ ఆకు అనేది. సో ఇక్కడ చూస్తున్నారా, అప్పటికే టీ పెట్టి కూడా మనకు వాళ్ళు చూపిస్తున్నారనమాట. సో చాలా బాగుంటుందండి ఊటీలో టీ ఆకు అనేది. సో ఇక్కడ నేను చెప్పాను కదండి షాప్స్, ఇలా షాప్స్ ఉంటాయన్నమాట. అక్కడే చూడండి ఫ్లేవర్స్ కూడా వాళ్ళు రాస్తున్నారు, చాక్లెట్, స్ట్రాంగ్, బ్లాక్ టీ, ఇలా చాలా ఫ్లేవర్స్ మనకు నచ్చిన ఫ్లేవర్తో మనం తీసుకోవచ్చు అనమాట.
సో ఇదండి టీ ఊటీలోని టీ ఆకు స్టోరీ. నాకు కొంచెం తెలుసు కాబట్టి నేను ఏదో చెప్పాను అనమాట. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం మళ్ళీ. అంతవరకు బాయ్.